అమెరికన్ స్టాక్ మార్కెట్స్ ప్రస్తుతం అయితే చాలా ఎక్కువ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతాయని చెప్పుకోవచ్చు. హిస్టారికల్గా చూసుకున్నా కూడా హిస్టారికల్ యావరేజ్ కంటే కూడా ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. ఇట్లాంటి సందర్భంలో లంసమ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మంచి డెసిషన్ కాకపోవచ్చు. ప్రస్తుతం నేను గానైతే $10,000 నా దగ్గర ఉంటే నెలకు 500 సిప్ మోడ్లో మాత్రం ఇన్వెస్ట్ చేస్తాను. ఒకవేళ మార్కెట్ ఏదైనా కరెక్షన్ జరిగితే అట్లాంటి సందర్భంలోనే లంసము లేదా సిప్ అమౌంట్ పెంచుకోవడానికి చూస్తాను. ఇది హిస్టారికల్ యావరేజ్ కంటే ఎక్కువగా ఉంది కాబట్టి వాల్యుయేషన్ ప్రజెంట్ ఇలా వెళ్ళడమే మంచి పద్ధతిగా కనిపిస్తుంది. ఇక ఈ రోజు మనం యూఎస్ మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏమేమి ట్రేడింగ్ అకౌంట్స్, బ్రోకరేజ్ అకౌంట్స్ ఏమేమి ఉన్నాయి, వాటిలో అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, అటువంటి డీటెయిల్స్ చూద్దాము. హిస్టారికల్ యావరేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి తక్కువ ఎవరైనా కూడా సిప్ మోడ్లో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదని నా ఒపీనియన్. ఇక 10 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ మా కొలీగ్స్ని కనుక్కుంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే బ్రోకరేజ్ అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా 3 to 5% ఉన్నాయని చెప్పేవాళ్ళు. అలా చెప్పడం వల్ల నేను ఎక్కువ ఛార్జెస్ పే చేసి ఏదైనా పర్చేజ్ సేల్ చేయడం అంత మంచిది కాదని నేను స్టాక్ మార్కెట్లో ఇన్వాల్వ్ కాలేదు. అందువల్ల చాలా లాస్ అవడం కూడా జరిగింది. అదే 10 years back కానీ మంత్లీ ఒక $1,000 కానీ ఇన్వెస్ట్ చేస్తుంటే ఈ రోజు నా దగ్గర 8 నుంచి 10 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ ఉండేవి. అలా చేయకపోవడం వల్ల చాలా లాస్ అయ్యింది. దానివల్ల ఈ వీడియో చేయడం వల్ల ఎవరైనా కొత్తగా అమెరికా వచ్చిన వాళ్ళకి ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది, ఇంకా ఏమేమి ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయనే డీటెయిల్స్ కూడా వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది. ఇక మనం ఇక్కడ బ్రోకరేజ్ అకౌంట్స్ గురించి కానీ చూసుకుంటే ఇక్కడ Fidelity, Charles Schwab, Robinhood, Webull, Vanguard వంటి బ్రోకరేజ్ అకౌంట్స్ ఉన్నాయి. వీటిలో మనం కానీ చూసుకుంటే ఫిడిలిటీ వచ్చేసి ఆల్ రౌండర్. ఇది అంటే 401(k) సంబంధించి కానీ ETFs, mutual funds, individual stocks సంబంధించి కూడా బ్రోకరేజ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇక చార్లెస్ స్క్వాబ్ వచ్చేసి ఇది బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. అది ట్రాన్సాక్షన్ ఫీ లేకుండా కూడా చాలా మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. ఇక రాబిన్హుడ్ అనేది యాప్ బేస్డ్, చాలా ఎక్కువ మంది రీసెంట్గా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో ETFs, mutual funds కూడా ఉంటుంది. ఇక వెబుల్ వచ్చేసి స్ట్రాంగ్ ఇన్ ETFs. ఇక వాన్గార్డ్ వచ్చేసి వాన్గార్డ్ రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్స్లో ETFsలో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు, అందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక మనం వెబ్సైట్లోకి వెళ్ళి వన్ బై వన్ అంటే కొన్ని బ్రోకరేజ్ అకౌంట్స్లో ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి అనే డీటెయిల్స్ చూద్దాము. ఇప్పుడు మనం చార్లెస్ స్క్వాబ్ వెబ్సైట్లో ఉన్నాము. ఇక్కడ కానీ చూసుకుంటే మనం ఓపెన్ అన్ అకౌంట్ అనే ఆప్షన్ ఉంది. ఇందులో కానీ మనం ప్రెస్ చేస్తే ఇలా డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇండివిజువల్ బ్రోకరేజ్ ఉంది, joint brokerage, Roth IRA, traditional IRA, roll over IRA అనే ఆప్షన్స్ ఉన్నాయి. ఈ డీటెయిల్స్ మనం తర్వాత చూద్దాము. ఇప్పుడు ఇది మనకి brokerage stocks, ETFs, mutual funds related వీటికి సంబంధం లేదు. సో మనం డైరెక్ట్గా ఇండివిజువల్ బ్రోకరేజ్ అకౌంట్స్కి వెళ్దాము. ఇక్కడ వెళ్ళేసి ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి వస్తుంటుంది. What can you do with a brokerage account అంటే స్టాక్స్, మ్యూచువల్ ఫండ్ ఇవన్నీ ఆప్షన్స్ అడుగుతుంది. అక్కడ మనం what are the cost of opening a brokerage account ఇక్కడ చూడొచ్చు మనం. Monthly service fee 0, account minimum, get started. ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. అయిన తర్వాత ఇక్కడ సోషల్ సెక్యూరిటీ నెంబర్ కూడా అడుగుతుంది. కాబట్టి అంటే ఇక్కడ ఇది కేవలం యూఎస్ రెసిడెంట్స్ మాత్రమే చేయగలరు. ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఇచ్చి కంటిన్యూ కొడితే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ ఇలాగని చూసుకుంటే పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వచ్చు. పాస్వర్డ్ మనం ప్రీవియస్ స్క్రీన్లో క్రియేట్ చేసి ఉంటాము. లాగిన్ అయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మూవ్ మనీ అనే ఆప్షన్ ఉంది కదా, ఇందులోకి వస్తే ట్రాన్స్ఫర్ పేమెంట్స్ అని, ఇది ఎక్స్టర్నల్ పేమెంట్కి. ఇక్కడ మనం మూవ్ మనీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేసుకొని క్యాష్ ఓన్లీ, ఇక్కడ మనం బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మన ఏ బ్యాంక్ అయితే ఎక్స్టర్నల్ బ్యాంక్ అకౌంట్ ఉందో దాని నుంచి మనం ఇక్కడ ఈ మన ట్రేడింగ్ అకౌంట్ చార్లెస్ స్క్వాబ్ అకౌంట్కి అమౌంట్ ఎంత అనేది సెలెక్ట్ చేసుకుంటే one time date transfer continue కొట్టేస్తే అకౌంట్లోకి మనీ వస్తుంది. వన్స్ మనీ వచ్చిన తర్వాత ఇక్కడ ట్రేడ్ అనే ఆప్షన్లో stocks ETFs అని కనుకొడితే ఇందులో మనం ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ కొనాలి అనుకున్నప్పుడు ఇక్కడ సింబల్ గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే మనకి ఎనీ యాపిల్, ఎన్విడియా ఆ స్టాక్ సింబల్ ఏంటి అనేది సెర్చ్ చేస్తే మనకి సింబల్ వస్తుంది. ఆ సింబల్ని కానీ మనం ఇక్కడ ఎంటర్ చేసి ఇలా ప్రైస్ అంతా వస్తుంది. ఇక్కడ యాక్షన్ బై అంటే మనం కొత్తగా కొంటున్నాం కాబట్టి బై, లేదంటే అమ్మాలంటే సెల్ కూడా కొట్టచ్చు. స్టాక్ క్వాంటిటీ ఎంత కొనాలి, 2 or whatever it is మనం ఎంటర్ చేయొచ్చు. తర్వాత లిమిట్ అంటే మనం ప్రైస్ ఇచ్చేసి ఆ ప్రైస్ వరకు కొనాలి అనేది ఇవ్వచ్చు. డేలో అది మొత్తం ఎప్పటిలోగా ఫిల్ అవ్వాలి అనేది ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి సెలెక్ట్ చేస్తాము. డే అనే ఆప్షన్, ఇక్కడ లిమిట్ ఆర్ మార్కెట్, మార్కెట్ కాకుంటే whatever the price market ఉంటుందో ఆ ప్రైస్ కొనేస్తుంది. ఇంకా review order and order, once order received అయిపోయిన తర్వాత ఆ స్టాక్స్ అనేది అలర్ట్ అవుతుంది. అలాగే మనం ETFs అనుకుంటే ఇది వచ్చేసి NASDAQ 100 ETF QQQ 589 ఉంది. సేమ్ ప్రాసెస్లో ఇది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు బై అని కొట్టి. ఇక ETFs కాకుండా mutual funds SPY S&P 500 ETF, S&P 500 ETF కొనాలంటే ఈ విధంగా ETF symbol ఇచ్చేసి యాక్షన్ బై కొట్టేసి లిమిట్ ఆర్ మార్కెట్ వచ్చేసి రివ్యూ ఆర్డర్, ఆర్డర్ కొట్టేస్తే ఆర్డర్ అయిపోతుంది. ఇది వచ్చేసి చార్లెస్ స్క్వాబ్ ప్రాసెస్. ఇక ఫిడిలిటీలోకి వచ్చేస్తే ఫిడిలిటీలో కూడా open account from the main site నుంచి ఇక్కడ ఉంది కదా, ఓపెన్ అన్ అకౌంట్ కొడితే ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఇక్కడ కూడా సేమ్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అందులో బ్రోకరేజ్ అకౌంట్ అని కనుక కొడితే సేమ్ ప్రాసెస్లో మనం SSN remaining details ఇవ్వాలి. ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనం అదే మన లోకల్ బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకోవాలి. లోకల్ బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకొని మనీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ట్రేడ్ చేయొచ్చు. ఇక Robinhood app based but online web పేజ్లో కూడా రిజిస్టర్ అవ్వచ్చు. ఫస్ట్ రిజిస్టర్ అయ్యి సేమ్ డీటెయిల్స్ ఏ విధంగా అయితే మనం చార్లెస్ స్క్వాబ్లు అండ్ ఫిడిలిటీలో ఇచ్చామో అదేవిధంగా రాబిన్హుడ్లో కూడా రిజిస్టర్ అయ్యి యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ట్రేడ్ చేయొచ్చు. ఇది యూఎస్లో ఉన్నటువంటి ప్రాసెస్. ఇక ఇండియన్ ప్రాసెస్ కానీ వెళ్తే ఇండియాలో ఎలా చేయాలి అనేది కానీ వెళ్తే ఇండియాలో వచ్చేసి మనకి ముఖ్యంగా ఇక్కడ ETF, mutual ఫండ్స్లో, డైరెక్ట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి ఫండ్స్ కొన్ని ఉన్నాయి. అవి ఏమంటే ICICI, Motilal Oswal NASDAQ 100, Edelweiss, Bandhan, Aditya Birla Sun Life, ఈ ICICI Pru NASDAQ 100, Motilal Oswal S&P 500 ఇట్లాంటి కొన్ని ఉన్నాయి. కొన్ని వచ్చేసి పార్షియల్గా ఇన్వెస్ట్ చేస్తున్నాయి. 100% యూఎస్ స్టాక్స్ కాకుండా కొన్ని ఇండియన్ స్టాక్స్, కొన్ని వచ్చేసి వేరే స్టాక్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి ఉన్నాయి. ఇక్కడ అవి కానీ చూసుకుంటే మనం ఆదిత్య బిర్లా, ఐసిఐసిఐ ప్రూ ఇవి వచ్చి 98 ఫుల్గా యూఎస్, యూరో, ఏషియన్ అండ్ కొన్ని వచ్చేసి డైరెక్ట్ యూఎస్లో కూడా Nippon India US Equity Opportunity Fund 94% US స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తుంది. ఇక కానీ చూస్తే ఇండియా యూఎస్లో 26%, 9% ఇలా తక్కువ రేషియోలో ఇన్వెస్ట్ చేసే కొన్ని ఫండ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇండియాకి వచ్చేస్తే ఈ ఇండివిజువల్ ఫండ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్ హౌసెస్లోకి వెళ్ళి మనం డైరెక్ట్గా రిజిస్టర్ అయ్యి monthly SIP based or stocks one time కూడా పర్చేజ్, I mean ETFs డైరెక్ట్గా కూడా పర్చేజ్ చేయొచ్చు. లేదంటే జెరోధా వంటి అకౌంట్లోకి లాగిన్ అయ్యి జెరోధా నుంచి కూడా మనం పర్చేజ్ చేయొచ్చు. జెరోధా అయితే డైరెక్ట్ ఫండ్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు నేను చెప్పినట్టు ఆదిత్య బిర్లా are Nippon వీటిలోకి కానీ వెళ్తే మనం అందులో కూడా డైరెక్ట్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫండ్ హౌసెస్ కాబట్టి. జెరోధా వచ్చేసి డైరెక్ట్ ఫండ్స్ ఆఫర్ చేస్తుంది. కానీ మనం బ్యాంక్ ఫండ్ హౌసెస్ ఉన్నటువంటి హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ మిగతా వాటికి కానీ వెళ్తే అందులో డైరెక్ట్ ఫండ్స్ అవైలబిలిటీ ఉండవు, కేవలం రెగ్యులర్ ఫండ్స్ ఉంటాయి. వాటిలో ఏంటంటే ఎక్స్పెన్స్ రేషియో అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ ఫండ్స్ కానీ సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం డైరెక్ట్గా ఏదో fund house website like Nippon కానివ్వండి, లేదా ఆదిత్య బిర్లా సన్ లైఫ్ కానివ్వండి, లేదంటే వేరే వాటికి కూడా డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ అయ్యి డైరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు stock, I mean ETFs, mutual funds ఇండియాలో. లేదంటే జెరోధా నుంచి కూడా డైరెక్ట్గా ఆ పర్టికులర్ ETF కానీ ఫండ్ కానీ ఇచ్చేస్తే అందులో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇండియాలో కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే particular fund house $7 billion వరకే ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయగలదు, అంత మించితే అది క్లోజ్ చేయాల్సిన కొన్ని రూల్స్ ఉన్నట్లు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఏ ఫండ్ అయితే ఓపెన్లో ఉందో ఆ ఫండ్లోనే ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం వల్ల యుఎస్ స్టాక్ మార్కెట్కి, యుఎస్ స్టాక్ మార్కెట్ గ్రోత్తో పాటు డాలర్ గ్రో కానీ అయితే డాలర్ వాల్యూ కూడా యాడ్ అయ్యి కొంచెం 2-3% ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇండియా నుంచి అయినా కూడా కరెంట్ యుఎస్ మార్కెట్ అనేది హై వాల్యుయేషన్స్లో ఉంది కాబట్టి ఆలోచించి తక్కువ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేయడం ప్రజెంట్ సిచ్యువేషన్లో మంచిది. ఒకవేళ మార్కెట్ కరెక్ట్ అయితే ఎక్కువ ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి ఇంటర్నేషనల్ అలొకేషన్ అనేది ఇండియా నుంచి ఇండియన్ మార్కెట్ బాగానే గ్రో అవుతుంది కాబట్టి అట్లాంటి సందర్భంలో కేవలం 20% లేకపోతే 30% of the total net worth నుంచి, I mean stock portfolio value నుంచి 20 or 30% invest చేయడం మంచిది. మిగతాది లోకల్గా ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది మంచి ఆప్షన్ అని నా అభిప్రాయం. అది ఈరోజు ఈ వీడియో. నెక్స్ట్ వీక్ మనం నాకు నచ్చిన ETFs ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ ఏంటి, అలాగే స్టాక్స్ అవి ఏమున్నాయి అనేది డీటెయిల్గా ఒక్కొక్క ETF లోపలికి వెళ్ళి దాంట్లో పోర్ట్ఫోలియోలో ఏమేమి ఉన్నాయి అనేది కొన్ని ETFsని, మ్యూచువల్ ఫండ్స్ని చూద్దాం. అది ఈరోజు video. See you next week. Thank you.